Hi friends, welcome to my channel. నేను గారెలు వడలు వేస్తున్నాను చూడండి. మీకు కూడా తెలుసు కానీ మీరు వేస్తారు, నేను వేరే వేస్తున్నాను చూడండి. ఇది ఈ పిండి నేను నిన్న మిక్సీ వేసేసి దాంట్లో 2 ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసి ఇంత ఒక గ్లాస్ అంత రవ్వ కలిపేసాను. అది కలిపి పెట్టేసాం ఫ్రిడ్జ్లో. ఇప్పుడు అది హోటల్లో వడ తిన్నట్టే ఉంటుంది. మీరు చూడండి, అంటే మీరు మనం ఇంట్లో చేసుకునే వేరేగా ఉంటాయి. అది చూడండి, బాగా పొంగి ఒక రోజంతా కలపంగానే ఒక గ్లాసు రవ్వ ఇడ్లీ రవ్వగా వేసేసి కలిపి పెట్టేసామనుకోండి బాగుంటుంది. మనం ఇడ్లీ రవ్వ వేస్తే ఇడ్లీలాగా ఇడ్లీ పిండిలాగా అయిపోద్ది అనుకోవద్దు, మంచిగా ఉంటుంది. ఇదిగో చూడండి వడలు ఎట్లుండే చూడండి, చాలా బాగుంటాయి,
నోటిఫికేషన్ పెట్టింది. గారెలు కూడా ఇప్పుడు ఆ బరిపాటి 300 మంది చూశారంట.
క్రిస్పీగా వస్తుంది అనమాట, బాగుంటాయి. మనం హోటల్లో వడ తిన్నట్టే ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈరోజు వేసిన పిండి రేపటి వరకు కలిపి ఒక గ్లాసు ఇడ్లీ రవ్వ వేసేసి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా కోసి పెట్టుకోవచ్చు. పెట్టుకుని వేస్తే గారెలు చాలా క్రిస్పీగా వస్తాయి, తినాలనిపిస్తుంది. ఒకటికి 4 తినాలనిపిస్తాయి. హోటల్లో తిన్న టేస్ట్ వస్తుంది. మనం హోటల్లో తింటే ఎలా చేస్తారా అనుకుంటాం కదా. ఇడ్లీ పిండి కలిపి ఒక రోజు నిలవ పెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బాగుంటాయి, పులుపు రాదు మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. Bye friends.